అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ అరవై ఐదో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అందుకే మళ్ళీ ఇప్పుడు నిన్ను ఈ విషయంలో మీ పెద్దమ్మ ఏమైనా అంటుందేమోనని మీ శివ అన్నయ్య నిన్ను దూరంగా ఉంచాలనుకుంటున్నాడే గానీ వేరేది కాదని శ్వేత అంటుంది. Thanks దీని గురించి చెప్పినందుకు అని ఐసు కిందకు వెళ్ళిపోగా శ్వేత గీతు కాల్ చేయడానికి మొబైల్ కోసం తన రూమ్కి వెళ్తుంది. ఐసు కోసమే చూస్తున్న వినయ్ గారు ఐసు రావడం చూసి ఏరా వెళ్దామా అని అడుగుతారు. ఆ మామయ్య అని అదిరని రాజీ గారికి అప్పచెప్పి అల్లరి చేయకుండా నానిని విసిగించకుండా గుడ్ బాయ్లా ఉండాలి, చెల్లిని కూడా ఆడించని అద్వైత్కి చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టిన ఐసుకి కూడా ముద్దు పెట్టి ఓకే అని తల ఊపుతున్న అద్వైత్ని తల నిమురుతూ త్వరగా వచ్చేయ్ ఐసుమా, మిస్ అవుతా నిన్ను అని మూతి ముడిచి ఏడుస్తున్నట్టుగా చిన్నగా అంటాడు. ఓ బంగారం, ఐసుమా కూడా నిన్ను చాలా మిస్ అవుతుందిరా అని అద్విని దగ్గరకు తీసుకుని, అద్వి బంగారం, ఇప్పుడే మీ ఐసుమాని మిస్ అయితే నిన్ను స్కూల్లో జాయిన్ చేయాలని మీ డాడీ అనుకుంటున్నారు. అప్పుడు డైలీ మీ ఐసుమాని మిస్ అవ్వాలని వినయ్ గారు డ్రమటిక్గా అనగానే, నో తాతయ్య నేను స్కూల్కి వెళ్ళను అని ఐసుని ఇంకా గట్టిగా పట్టుకోగా, అవును మావయ్య మన అద్వికి అప్పుడే ఏం ఏజ్ వచ్చిందని స్కూల్లో జాయిన్ చేయడానికి, దీనికి నేను ఒప్పుకోను అని ఐసు అనగానే, వాడికి ఇంకో ఫైవ్ మంత్స్ దాటితే మూడో సంవత్సరం వెళ్ళి నాలుగులో అడుగు పెడతాడు, ఇంకా వయసు రాలేదా నీ కొడుక్కి అని రాజీ గారు అంటూ, నేనే నా కొడుకుని త్రీ ఇయర్స్లోనే ప్రీ స్కూల్లో జాయిన్ చేశానని రాజీ గారు నవ్వుతూ అనగా, మీకు మీ కొడుకు మీద అంతగా ప్రేమ లేదు అత్త, అందుకే నీ కొడుకు కూడా నీ మీద అస్సలు ప్రేమ ఉండి ఉండదు, అందుకే మీరు మొండిగా పంపినా మీ కొడుకు ఏడవకుండా బెంగ లేకుండా వెళ్ళుంటారు, నేను మాత్రం నా కొడుకును అప్పుడే స్కూల్కే కాదు ఎక్కడికి కూడా పంపను అని మూతి ముడిచి చెబుతున్న ఐసుని చూడగానే రాజీ గారు వినయ్ గారికి నవ్వొస్తుంది. నవ్వుతున్న వాళ్ళని చూస్తూ, మీరేమైనా అనుకోండి అత్త, నేను నా కొడుకుని పంపను, పంపినా వాడు నా మీద బెంగతో అక్కడ ఉన్న టీచర్లని ఫ్లర్టింగ్ చేసో ఫ్లయింగ్ కిస్ ఇచ్చో లేదంటే ఏ రాయితో అయినా కొట్టో వచ్చేస్తాడు నా దగ్గరికి అని అద్విని చూస్తూ కదా అద్వి అని అనగానే, హెచ్ ఐసుమా మా మిచ్చిని స్టెప్స్ మించి తోసి వచ్చేస్తాని అద్వి అనగానే అప్పటి వరకు ఐసు చెప్పిన దానికి వినయ్ గారికి రాజీ గారికి షాక్ అయ్యే కప్పల నోరు తెరచుకోగా కనుగుడ్లు మాత్రమే బయటికి వస్తే అద్వి చెప్పిన ఆన్సర్ విని ఆ కళ్ళు గిరగిరా తిరుగుతాయి. వీడికి ఇంత వైలెన్స్ థాట్స్ ఎక్కడి నుంచి వచ్చాయా అని. That's my boy అని ఐసు నవ్వుతూ అద్విని కిస్ చేసి బాయ్ అని చెప్పి బయటకు వచ్చి కారు ఎక్కి కూర్చోగా వినయ్ గారు డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని స్టార్ట్ చేస్తారు. కొంచెం దూరం వెళ్ళాక కూడా ఇంకా సైలెంట్గా ఉన్న ఐసుని చూసి, ఇప్పటి నుంచే కొడుకు స్కూల్ గురించి ఆలోచిస్తున్నావా ఐసు అని వినయ్ గారు అడగగానే, లేదు మామయ్య అని తల పక్కకు తిప్పుతుంది. మరి ఎందుకు అలా డల్గా ఉన్నావని అడుగుతూ, సరే ఈ మామయ్యకు చెప్పకూడదంటే చెప్పొద్దులే, అదే మీ నాన్నకైతే చెప్పకుండా ఉంటావా అని ఆయన అంటుంటే వినయ్ గారిని చూసి అదేం లేదు మావయ్య, మీకు చెప్పకూడదని కాదు అని అంటూ ఎదురుగా ఉన్న కాఫీ షాప్ దగ్గర కారు ఆపమని వినయ్ గారితో ఒక టేబుల్ దగ్గర కూర్చొని శివ కీతుల లవ్ గురించి, ఇప్పుడు వాళ్ళ పెద్దమ్మ తెచ్చిన సంబంధం గురించి మాత్రమే చెప్పి వాళ్ళ మధ్య ఉన్న మిస్అండర్స్టాండ్స్ గురించి, తను వాళ్ళ అన్నయ్యలతో మాట్లాడుకోకపోవడం గురించి అయితే చెప్పదు ఐసు. అంతా విన్న వినయ్ గారు ఆర్డర్ ఇచ్చిన కాఫీ రావడంతో అది తాగుతూ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఐసు అని అడుగుతారు వినయ్ గారు. ఏం చెయ్యాలో నేను ఇంకా ఏమీ ఆలోచించలేదు మావయ్య, కానీ ప్రస్తుతం నేను ఇప్పుడు అర్జెంటుగా మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలని అనుకుంటున్నా, నేను కూడా నీతో వస్తాను ఐసు అని వినయ్ గారంటే వద్దు మావయ్య, అప్పుడే మీరెవ్వరి జోక్యం వద్దు, మా పెద్దమ్మతో ముందు నేనే మాట్లాడాలని అనుకుంటున్నా అని, కానీ పిల్లల గురించే ఆలోచించాల్సి వస్తుంది మామయ్య, మళ్ళీ ఈవినింగ్లోగా ఇంటికి రాగలనా అని అంటూ ఏదో ఆలోచిస్తున్న ఐసును చూసి కారులో వెళ్ళురా, టైం వేస్ట్ చేయకుండా ఇప్పుడు స్టార్ట్ అయితే ఒక త్రీ అవర్స్లో మీ పెద్దమ్మగారి ఇంట్లో ఉంటావు కదా అని వినయ్ గారు అనగానే ఈవినింగ్ లోపు రాగలనా మామయ్య అని ఐసు అనగానే నువ్వు వచ్చే ఏర్పాట్లు నేను చేస్తానురా అని ఎవరికో ఫోన్ చేసిన ఒక పది నిమిషాల్లో ఒక కారు రాగా అదిగో నీ కారు వచ్చిందిరా అని బయటకు తీసుకుని వెళ్ళి ఆ కార్ దగ్గర ఉన్న డ్రైవర్తో పాటు ఇంకొక మిడిల్ ఏజ్ వ్యక్తిని చూసిన ఐసు వినయ్ గారిని చూడగా వినయ్ గారు ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఐసు వైపు చూసి ఇప్పుడు రాజమండ్రి ఎయిర్పోర్ట్కి ఒక ఫ్లైట్ ఉందట ఐసు, ఈయన నా మేనేజర్, నిన్ను మీ పెద్దమ్మగారి ఊరు తీసుకొని వెళ్ళి టైంకి తీసుకుని వచ్చే బాధ్యత ఆయనది, సరేనా అని వినయ్ గారు అనగానే చిరునవ్వుతో వినయ్ గారిని హక్ చేసుకుని thanks మామయ్య అని అనగా సరే అని ఐసు తల నిమిరి టైం అవుతోంది వెళ్ళు అని ఆయన అనగా ఐసు ఆయనకి బాయ్ అని చెయ్యి ఊపి కారులో కూర్చోగా అక్కడికి వెళ్ళాక వాళ్ళ పెద్దమ్మతో ఎలా మాట్లాడాలి, తనని ఎలా ఒప్పించాలి అని ఆలోచిస్తూ కారు ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారో కూడా తెలియకుండానే ఎయిర్పోర్ట్ రావడంతో కార్ దిగి లోపలికి వెళ్తుంది ఆ మేనేజర్ వెనుకే. ఇక్కడ ఏం జరుగుతోంది పెదనాన్న అని సోఫాలో కూర్చున్న వాళ్ళని చూస్తూ అడిగిన ఐసుని చూసి మీ అన్నయ్యకు పెళ్లి చూపులు ఐసమ్మ అని నవ్వుతూ చెప్తుంది సుశీల. అదే టైంలో గుమ్మంలో నుంచి అమ్మ అన్న శివ పిలుపు విని అందరూ అటు తిరిగి గుమ్మం వైపు చూస్తారు. అదిగో మీ అన్నయ్య కూడా వచ్చేసాడని అంటూ పక్కనే ఉన్న కీతుని చూసి కళ్ళు చిన్నవి చేస్తారు సుశీల గారు. కీతు చెయ్యి పట్టుకుని ఉన్న శివ వాళ్ళ అమ్మను చూసి పక్కనే ఉన్న ఐసుని చూసి కళ్ళు చిన్నవి చేయగా వద్దు వద్దు అన్న వినకుండా ఈరోజు మా అమ్మకి మన ప్రేమ విషయం చెప్పి తాడో పేడో తేల్చుకుంటాను అని అంటూ బలవంతంగా కీతుని శివ లాక్కుని రావడంతో ఎలా ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేయాలా అని టెన్షన్ పడుతూ ఉన్న కీతు అక్కడ ఉన్న ఐసుని చూడగానే కొంచెం రిలాక్స్ అయ్యి శివ చేతిలో ఉన్న తన చేతిని ఇంకా సుశీల గారు చూడకుండానే బలవంతంగా లాక్కుని శివకి కొంచెం దూరం జరుగుతుంది. కానీ అప్పటికే అక్కడ ఉన్న సుశీల గారు చూడకపోయినా చక్రధర్ గారు పెళ్లి కూతురు తల్లి చూడడంతో వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని చక్రధర్ గారు ఫిక్స్ అయితే ఈ అమ్మాయి అబ్బాయికి ఏమవుతుందని పెళ్లి కూతురు తల్లి ఆలోచనలో పడుతుంది. వాళ్ళ మధ్య ఉన్న క్లోజ్నెస్ని చూసి ఆ అమ్మాయి నీ ఫ్రెండ్ కదా ఐసమ్మ, నీ కూడా వచ్చిందా అని అడుగుతుంది సుశీల. ఏం చెప్పాలో అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్న శివ ఐసులను చూసిన కీతు శివ ఏదో అనేలోపే అవునాంటీ, ఐసు ఒక్కతే వస్తుంటే తనకు తోడుగా వచ్చా అని ఐసు పక్కకు వెళ్ళి నిలబడుతుంది కీతు. అక్కడే నిలబడ్డావేంట్రా, రా అని అన్నయ్య మీ అల్లుడు వీడే అని నా ఒక్కగానొక్క కొడుకు అని శివని చూపిస్తూ ఈమె ఐశ్వర్య నా చెల్లెలు కూతురు, మాకు కూతురే అని ఐసును చూపించిన సుశీలను చూసి మరి ఈ అమ్మాయి ఎవరండి? కీతునే చూస్తున్న శివని చూసి వాళ్ళ మధ్య లవ్ ఉందని ఫిక్స్ అయ్యి గంభీరంగా అడుగుతుంది పెళ్లి కూతురు తల్లి. వదిన నుంచి అండీలోకి వచ్చిన పెళ్లి కూతురు తల్లిని చూస్తూ పిలుపు మారిందే అని ఆలోచిస్తున్న సుశీల మా ఐసు ఫ్రెండ్ విన్నారు కదా తను చెప్పిన మాటలు, నాకు అలాగా అనిపించడం లేదు లేండి, నేను ఇలా అన్నానని తప్పుగా అనుకోకండి. ముందు మీ అబ్బాయికి ఈ పెళ్లి ఇష్టమో లేదో, లేదంటే వేరే ఎవరినైనా ఇష్టపడుతున్నాడేమో ఒకసారి కనుక్కొని మాకు ఫోన్ చేయండి అని కూర్చున్న పెళ్లి కూతురు తల్లి లేవగా జంతికల ప్లేట్ తింటూ ఉన్న మొగుడిని ఒక కసురు కసిరి చేతిలో ఉన్న ప్లేట్తో సహా మ్యాక్సిమం నూట ఇరవై కేజీలకు తక్కువ లేని వాళ్ళ ఆయన చెయ్యి పట్టుకుని యాభై ఐదు కేజీల బరువు ఉన్న ఆవిడ ఒంటి చేత్తో బయటికి ఈడ్చుకొని వెళ్ళిపోతుంది. అది కేవలం పిల్లలకే సాధ్యం. మొగుడు ఎంత బరువున్నా బరబరా లాక్కొని వెళ్ళడం. వెళ్తున్న వాళ్ళ వైపే చూస్తూ కోపంతో ఊగిపోతున్న సుశీల పది ఎకరాల పొలం చేతికి అందినట్టే అంది. అలా చేజారిపోతుంటే ఒక పక్క బాధ, మరో పక్క కోపంతో ఆవిడపై రివర్స్లో అరుస్తూ ఆయన చేతిలో ఉన్న జంతికల ప్లేట్ లాక్కొని నా కొడుకు గురించి నాకు తెలుసులేవమ్మా, ముందు నీ మొగుడి నోరు కట్టే పని చూడవమ్మా, పెద్ద చెప్పొచ్చావు నాకు, నీ మొగుడి వల్ల ఐదు వందల రూపాయలు లాస్ నాకు, అసలు ఈ మధ్యవర్తిని అనాలి ఇలాంటి తిక్క సంబంధం తెచ్చినందుకు అని ఆవిడ ఆయన మీద పడగా ఆయన ఒక క్షణంలో ఉన్న చోట నుంచే జంప్ అయిపోవడం కోసమెరుపు. తను వచ్చిన పని ఎలా ఉన్నా అక్కడ తాము ముగ్గురం కలిసి ఒక్కసారే అనుకోకుండా ఇలా రావడం వల్ల ఏ ప్లాన్ లేకుండానే ఆ సంబంధం క్యాన్సిల్ అయితే అక్కడ జరిగిన కామెడీకి ఒక్కసారిగా నవ్వు వస్తుంది ఐసుకి. శివ కూడా ఒక టెన్షన్ వదిలింది అని నవ్వుతూ ఐసుని చూసి ఐసు దగ్గరికి వెళ్ళి చెల్లెలి భుజం చుట్టూ చేయి వేసి చాలా thanks రా, నా కోసం నేను అడగకుండానే ఇలా ఇక్కడికి వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నందుకని చెప్పగా శివ వైపు చూసిన ఐసు కోపంగా మొహం పక్కకు తిప్పుకొని దూరం జరుగుతుంది. నన్ను మీరు మర్చిపోయారు కాబట్టి ఈరోజు నాకు ఇంత జరుగుతున్న ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా మీ ఇద్దరే వచ్చి పెద్దమ్మని ఒప్పించాలని అనుకున్నారు. ఇంకా నాకెందుకు thanks చెప్పడం అవసరం లేదు అని ఐసు బుంగమూతితో బయట ఉన్న వాళ్ళ పెద్దమ్మ దగ్గరకు వెళ్ళబోతూ ఉండగా, ఏమైందిరా ఐసమ్మని ఎందుకలా బాధ పెడుతున్నారు? అసలేంటి మీ ఇద్దరు మాట్లాడుకునేది? అసలు మా ఐసమ్మకి ఎందుకు కోపం వచ్చిందో నాకు తెలియాలని డ్రమటిక్గా చక్రధర్ గారు అడగ్గా ఆయన మాటలకి ఐసు చిన్నగా నవ్వగా, అది మా ఐసు అలా నవ్వుతూ అందరినీ ఏడిపిస్తూ ఉండాలి గానీ నువ్వు బాధపడ్డమేంట్రా అని ఐసుని పట్టుకొని నీకు మీ అన్నయ్యలకి మధ్య గొడవ ఏంట్రా అని ఆయన లాలనగా అడగ్గా, చూడండి పెదనాన్న, ఈ మధ్య అన్నయ్యలు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇదివరకు నా దగ్గర ఏదీ దాచని వాళ్ళు ఇప్పుడు అన్నీ దాచేస్తున్నారు. నాకు చెప్పకుండా ఏ పని చేయని వాళ్ళిద్దరూ ఇప్పుడు అన్నీ నాకు తెలియకుండానే చేస్తున్నారు. నేనంటే లెక్కే లేకుండా పోయిందని ఐసు ఉక్రోషంగా అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకోగా, ఓ ఐసు సారీరా అని శివ ఐసు చేతులు పట్టుకుని అనగా, నీ బోడి సారీ నాకేం అక్కర్లేదు, మీ పాటలేవో మీరు పడండని రెక్లెస్గా అని బయటకు వెళ్ళబోతున్న ఐసు చెయ్యి పట్టుకున్న శివ, అంత మాట అనకే తల్లి, ఇప్పుడు మాకు నువ్వు తప్ప వేరే దిక్కు లేదు అని అంటూ, ఇవి చేతులు కాదు కాళ్ళనుకో, ఈ ఒక్కసారి క్షమించే బుజ్జితల్లి అని శివ ఐసు ఫేస్లో తొంగి చూస్తున్న చిరునవ్వును చూసి మీ పెద్దమ్మతో మా పెళ్లి గురించి మాట్లాడి కరుణించు బంగారం అని అలా సరదాగా అంటాడు. అలాగా చిట్టి తండ్రి, మరి నేను పెద్దమ్మని పెళ్లి కొప్పుకునేలా చేస్తే నాకేంటి లాభం అని రెండు చేతులు కట్టుకొని యాటిట్యూడ్గా అడుగుతుంది ఐసు. ఒక పది ప్లేట్స్ మిర్చి బజ్జీ ఓకేనా అని అంటాడు శివ. బజ్జీ ఓకే, కానీ మరీ టెన్ మాత్రమేనా అని బుంగమూతి పెట్టుకున్న ఐసుని చూసి, అమ్మా బుజ్జి తల్లి, ఇవైనా అప్పుడప్పుడు ఇన్స్టాల్మెంట్లో మాత్రమే, పది ప్లేట్స్ అన్నీ ఒకేసారి పొట్టలోకి వెళ్తే అప్పుడు నీకు గ్యాస్ ట్రబుల్, నాకు పిన్ని చేతిలో దెబ్బలు అని శివ సాగదీస్తూ అనగానే, అయితే ఫిఫ్టీ ప్లేట్స్ నేను ఎప్పుడు అడిగితే అప్పుడు నాకు అత్త ఇంటికి హోమ్ డెలివరీ చేయించాలి అని ఐసు ఎగ్జైటింగ్గా అనగానే, అమ్మాయి అన్నాక ఏ చాక్లెట్సో ఐస్ క్రీమో అంతగా లేదంటే ఏ టెడ్డీ బేర్స్నో ఇష్టపడతారు అని ఎవరో మహానుభావుడు చెప్పాడు, పేరు తెలియదు అడక్కే అని. కానీ నువ్వేంటే నీ బజ్జీ గోల అని ఐసు తల మీద చిన్నగా కొట్టగానే, అమ్మాయిలన్నాక ప్రతి ఒక్కరు అదొక్కటే ఇష్టపడతారని రూల్ ఉందేంటి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అని ఐసు స్పైసీ మిర్చి బజ్జీలు గరం గరం ఉంటుందని ఐసు ఒక రేంజ్లో చెప్తుంటే, అవును బావ కూడా అదే అంటున్నాడు, మీ చెల్లి రాక్షసి మొండిది అని అని శివ అనగానే, పెదనాన్న నేను వెళ్తున్నా బాయ్ అని అంటూ మూతి బిగించి కోపంగా వెళ్ళబోతున్న ఐసుని, ఏయ్ ఐసు ఉండు ఉండు అని శివ నవ్వుతూ ఐసీ చేయి పట్టుకొని, సారీ ఏ బాబు, మరీ నేను రాక్షసినా? అస్సలు కాదు, ఎవరన్నారు? వాళ్ళకి నీ గురించి పూర్తిగా తెలియదు, మరి మొండిదాన్నా?
నువ్వు బంగారం కదా, మంచు కొండలా ఇట్టే కరిగిపోతావని శివ అనగానే మరి ఇందాక రాక్షసి అంటున్నావు అని మళ్ళీ మూతి ముడిచిన ఐసుని చూసిన కీతు చక్రధర్ గారు నవ్వుకుంటుంటే నాకు అర్థమైంది ఐసు, నువ్వు నాతో ఆడుకుంటున్నావు కదా, ఓకే నీ కోపం నా మీద ఇలా తగ్గుతుందంటే ఓకే అని శివ అనగానే అప్పుడే ఏమైపోలేదు మిమ్మల్ని ఆడుకోవడం, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే అని పెద్దమ్మ అంటూ బయటికి వెళ్తుంది ఐసు. ఇది నా మీద కోపంతో నిజంగానే అమ్మ నొప్పిస్తుందా లేదంటే నా మీద యుద్ధానికి పంపిస్తుందా అని తలుపు చాటు నుంచి తల మాత్రమే బయట పెట్టి మరీ చూస్తాడు శివ. చక్రధర్ గారు కూడా బయటికి వెళ్ళగా వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిన ఐసు, పెద్దమ్మ ఏంటి ఇంకా వెళ్ళిపోయిన వాళ్ళనే తిడుతూ ఉంటావా, లేదా ఎక్కడి నుంచో జర్నీ చేసి వచ్చిన కొడుకు కూతురికి ఏమైనా కడుపు నింపేది ఉందా అని. ఆకలి పెద్దమ్మ ఆకలి అని ఐసు పొట్టపై చేయి వేసుకుని క్యూట్గా ఫేస్ పెట్టి అనగానే అయ్యో నా మతిమాలి మండ, వాడెవడో గురించి నా బిడ్డకి ఆకలి మర్చిపోయాని అని తలకొట్టుకుంటూ ఉండు ఏదైనా చేసేలోపు రవ్వలడ్డు చేశాను అవి తిందువు గాని అని ఈలోపు అంటూ లోపలికి వెళ్తూ తలుపు పట్టుకొని వేలాడుతున్న శివని చూసి అదేంట్రా ఇంటి చూలం పట్టుకుని వేలాడే గబ్బిలంలా ఆ స్టిల్ ఏంటని అడుగుతూ నువ్వు ఫ్రెష్ అయ్యిరా ఈలోపు వంట చేసేస్తా అని వంటగదిలోకి సుశీల గారు వెళ్ళగానే ఐసు మా గురించి చెప్తావంటే ఇప్పుడు నీ ఆకలి గుర్తొచ్చిందా అని శివ ఐసుపై అరవగానే పెద్దమ్మ అన్నయ్యకి మటన్ కావాలంట అని ఐసు అరవడం శివ కప్పలా నోరు తెరవడం ఒకేసారి జరిగిపోతాయి. రవ్వ లడ్డూని ప్లేట్లో తెచ్చిన ఆవిడ అది ఐసుకి కీతుకి ఇస్తూ ఈ టైంలో మటన్ మన ఊర్లో దొరకదురా ఏమయ్యా అని చక్రధర్ గారిని అడగగానే ఇక్కడ దొరకకపోతేనే పక్క టౌన్లో దొరుకుతుంది, నువ్వు అన్ని ఏర్పాట్లు చేసుకో ఒక గంటలో తెచ్చేస్తా అని అనగానే సరే త్వరగా వచ్చేయండి అని సుశీల గారు లోపలికి వెళ్ళిపోతే చక్రధర్ గారు బండి కాకుండా సైకిల్ వేసుకుని వెళ్తున్నాయని చూసిన శివ వింత ఎక్స్ప్రెషన్ ఇస్తూ బల్లపై మఠం వేసుకొని ముందు ప్లేట్ పెట్టుకుని సుష్టిగా రవ్వ లడ్డూలు తింటున్న ఐసుని చూసి ఇక్కడ నువ్వెప్పుడు నా లవ్ మ్యాటర్ చెప్తావా, మా అమ్మ అగ్నిపర్వతంలా ఎప్పుడు పేలుతుందో, ఆ లావా నుంచి ఎలా నన్ను నేను కాపాడుకోవాలో అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వు కావాలనే ఇలా నన్ను టెన్షన్ పెడుతున్నావు కదా ఐసు అని పళ్ళు కొరుకుతున్న శివని చూస్తూ అలా అంటావేంటన్నయ్యా, నీకైనా టెన్షన్ నాకు లేదా, నేను చెప్పాక పెద్దమ్మ నన్ను కూడా తిడుతుంది, ఆ తిట్లు తినాలంటే కొంచెం బలం ఉండాలి కదా, అందుకే ఈ లడ్డూలు, లడ్డూ కావాలా అని శివాకి లడ్డు చూపిస్తూ ఐవింగ్ చేస్తున్న ఐసుని చూసి శివ అసలు మా అమ్మ నిన్ను తిడుతుందంటే ఎవరైనా నమ్ముతారా, అది ఇలా క్యూట్గా ఫేస్ పెడితే. ఇప్పుడు చూడు మా నాన్న బైక్ కాకుండా సైకిల్ వేసుకుని వెళ్ళాడు, ఇప్పుడు ఆ సైకిల్ మీద టౌన్ వెళ్ళి ఎప్పుడు మటన్ తెస్తాడు, మా అమ్మ అది ఎప్పటికి వండుతుందో, అది నువ్వెప్పటికి తిని మా గురించి చెప్తావో అని శివ నీరసపడుతూ ఐసు పక్కనే కూర్చొని చక్కగా ఫ్రీగా లడ్డూ తింటున్న కీతుని చూసి నీకు నాలా టెన్షన్ లేదా కీతు అని అడుగుతాడు. ఇక్కడ ఐసుని చూసే వరకు చాలా ఉంది, అయినా నువ్వు నా మాట వినకుండా లాక్కొనొచ్చావు, కానీ ఐసుని చూశాక టెన్షన్ ఎగిరిపోయిందని శివ వాటర్ తేవా అని కళ్ళొక్కటి పైకి లేపి ముద్దుగా అడుగుతుంది కీతు. ఇప్పుడు ఇలాంటి ఎక్స్ప్రెషన్ శివకే వాటరే కదా తెస్తా అని వాటర్ తేవడానికి కిచెన్లోకి వెళ్తాడు శివ. ఏరా ఇంకా స్నానానికి వెళ్ళలేదా అని మసాలా రెడీ చేస్తున్న.
సుశీల గారు అడగగానే వాటర్కొచ్చా అని ఒక గ్లాస్ వాటర్ పట్టుకొని బయటకు వస్తాడు శివ. అప్పటి వరకు శివ పడుతున్న టెన్షన్ని చూసి నవ్వుకుంటూ ఉన్న ఆ ఇద్దరు శివ రాగానే మామూలుగా ఫేసులు పెట్టి thanks Shiva అని కీతు వాటర్ని తీసుకొని తాగేస్తుంది. కథ ఇంకా ఉంది. మరి ఐసు ఇప్పుడు శివ కీతుల పెళ్లికి వాళ్ళ పెద్దమ్మని ఎలా ఒప్పిస్తుంది? ఇంతకీ వాళ్ళ పెద్దమ్మ వీళ్ళ పెళ్లికి ఒప్పుకుంటుందా? మరి అభికి ఐసుని నైనా కలిసిందని తెలిస్తే అతని రియాక్షన్ ఎలాగుంటుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.